బావని పెళ్లి చేసుకోవాలి.
నేను చేసుకోవాలంటే చేసుకో, బంద్ అంటే బందే.
మరి నువ్వెవరు చేసుకుంటావు?
నేను ఎవ్వరూ చేసుకోనరా.
ఇప్పుడు నీకు పెళ్లి చేద్దామంటే మన ఇంట్లో ఇత్తులు లేవు, చేతులు కొత్త లేవు. అవ్వని చూడబోతున్నావు ఇదే అంగీతం. ఇప్పుడు వాళ్ళకి అవ్వ నోట్లకి మాట వెళ్ళిందా?
నోట్ల నాలుగు లేదు.
మన అయ్యా నోట్లో మాట వెళ్ళిందా?
ఎల్లలే
అయ్యా అందవు, అవ్వ ఇది అందవు, ఇక నా బతుకు ఇది అందవు, నిన్ను చూడవద్దు గాంధం. మరి ఓ
ఓరి గురుమూర్తి, అప్పుడే దున్నపోతుకి ఇచ్చేయి నీ చెల్లెను.
ఓ లాజ కొడుక, దున్నపోతు చేసుకుంటారా వీడు? గాయది లాజ కొడుకు వీడు. చెప్పు ఏమంటావు?
అగదుడు లైన్ కలిసింది,
అగ్గో రమ్మంటాడు బా.
వీడు పోయి పోయి నా గొప్ప కేసు పెట్టు, నీ సార్ చెప్పు.
లైన్ కలిసింది అయిందే.
బాబో నువ్వు ఇటుకనే చూస్తావు అనుకున్నావు, నీ బాధ్యత నువ్వు గిట్ల చేస్తావు నేను అనుకోలే.
అబ్బో
అయ్యో నీ సోపతి పోవడం బర్రకాడ సోపతి పోవడం అబ్బో.
అవ్వో
ఓ పోడా,
కాదు కదా చెల్లె, బావని పెళ్లి చేసుకోవా?
నేను చేసుకోను రా, అసలుకే చేసుకోను.
అసలు చేసుకోవా? ఇగో ఉండుర్రి మీరే. ఇక నేను ఎందుకు బతకాలవా చెప్పుర్రి.
ఏయ్
చెల్లెకు పెళ్లి చేయకపోతే అన్న ఏమన్నా వీడు ఎట్టెట్లా అన్నా అని అందరు నన్ను అంటారు.
అమ్మలలి
వీళ్ళకైనా పోతే ఇక నేను బతకద్దు బాబా.
ఓ కొడుకా, ఎందుకురా కట్టెలు తావరా?
తాడితే ఏమైనా అవ్వ అన్నం అయ్యాను, నా బతుకుపోయి ఎందుకు? ఈ తాడు పట్టుకొని పోతా, తాడు పట్టుకొని పోయి ఊరవతలు పోతా. ఊరవతలు మర్రి చెట్టు ఉన్నది కదా, ఆ మర్రి చెట్టుకు ఉరి పెట్టుకొని చచ్చిపోతా. కానీ ఈ భూమి మీద నేను బతకనే బతక.
నువ్వు చచ్చిపోతావారా అన్నా?
గడ్డి కొట్టాను నేను.
నువ్వు చచ్చిపోతే నేను ఎవరికి రాగిరి కట్టాలరా అన్నా?
గుర్రములట్టు
నాన్న అయ్యా ఒక్కనాడు చక్కెర కూడా కనపడరా అన్నా? నాన్న నేను ఎవరికి కుక్కలు పోతురా అన్నా? నాన్న నువ్వు కడ్డీ పిడికెత్తవారా మంట నాన్న?
అది నాపలి నాపలి ఇప్పుడు
మామా తీరపోతా, తీర దగ్గరకో.
అయితే నీ తీరప్ప అడవాడా లోపల మందంలో ఏమన్నా తీ
ఈ బాంచనే ఈడ గుద్దిరకమ్మ.
ఏం లాంగ నీ లాంగ పాడువాడా?
మావా మావ కాదా?
కాదు కాదు.
మామ అనుకున్నది మావ అనుకున్నా, మామ కట్టిపోతుంది వాళ్ళ పోయి ఇంటనే ఉన్నదా?
మన అవ్వ ఇంట్లోనే ఉన్నది ఉన్నది.
అయితే కానీ అన్నా, కానీ అన్నా మరి ఎంతైనా కానీ నువ్వు ఆ బావని పెళ్లి చేసుకోకపోతే నా బతుకు పాడడం, నీదో బతుకు నాదో బతుకు, నీదో అంగితం నాదో అంగితం.
నేను భూమి మీద బతకనే బతక.
మరి ఎందుకే ఈ బతుకు పాడు కదా, బతుకు బతికే బదులు సపరేట్గా సచ్చింది మేలు అన్నావు అన్నా. మరి చచ్చిపోతే వాళ్ళు కనబడితేనే మన నుండి ఓ రోజు కాకుండా ఓ రోజు కనబడతారు. నువ్వు చచ్చిపోవడం ఎందుకు, నేను బావని పెళ్లి చేసుకోకపోవడం ఎందుకు? కానీ బావని పెళ్లి చేసుకుంటా కదా, కానీ ఒక కండిషన్,
ఏం కండిషన్? ఒక్కడు కాదు 12 చెప్పు కండిషన్. దానికి
నేను బావను పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా కానీ నేను అత్తగారి ఇంటికి పోయినాక ఇటున్న పుల్ల అటయ్య, అటున్న పుల్ల ఇటయ్య, సీపిరి పట్టి ఊడువ, ముంత పట్టి సల్ల, మరి ఇంటి ముంగట ముగ్గయ్య, బోలు దోమ, అండ వాళ్ళకు పెట్ట.
అసలే వేయకు, అసలే వేయకు, అసలే ఊడవకు, అసలే సల్లకు, వేయనే వేయకు, తొమనే తోమకు, అండకు, పెట్టకు.
ఓన్లీ నీ చేసే పని తింటా ఉంటా పంట పిల్లలు ఎత్తా.
బాస్, మేము బాధపడేదే కళాని కొరకాయ.
ఏంది బెస్ట్ పని? అయ్యో నీ తాడదెప్ప, ఓ బెస్ట్ పని అని అప్పలిస్తానావు. నీ గుడ్లలో పడతా మూడ కొడక
ఏం గుర్తు ఇట్లా ఇగో
కనుగుడ్లల్లా. నీ కనబడదులే. మా బావ చూస్తే 60 ఏళ్ళకి ఎత్తున్నారు, నీ 20 ఏళ్ళ పొల్లలు నీ ఎట్లా చేస్తున్నావు?
ఆగో అలా కడువకు ఇట్లా ఇగో మేము బాధపడేదే కొడుకుల బిడ్డ.
పోరి
మేము
ముడకొడక మంచిగా మాట్లాడు, మళ్ళీ పాసంగా పడతా గోకకు ముడకొడక నువ్వు. నా జోలికి రాకు, నీ మంచి లాంటి కాదు మళ్ళీ. మరి నీ చెడ్డలా ఏడా చెడ్డలా కనబడుతుంది కొడక?
నేను చెడ్డలాంచాను వాళ్ళ జోలికి వెళ్ళి పోతానా మరి?
మా నా జోలికి ఎందుకు వస్తాను? నీ తాడదేప్ప.
ఇంకా ఇద్దరు.
రా
నేను తింటా ఉంటా పంట కంట
నువ్వు తిను ఉండు పండు కను.
అంతే.
మేము బాధపడేదే పిల్లలు కనడానికి కొరకాయ. అక్క బాధపడేది పిల్లల కొరకే, బావ బాధపడేది పిల్లల కొరకే, మేము అందరం బాధ పిల్లల కొరకే.
అంతే
నువ్వు తిను, మంచిగా సంసారం చేసి పిల్లల కంటే అంతే చాలు.
అంతే, పిల్లలు ఎత్తక అంతే అంతే.
అంతేనా?
కానీ అక్కడ ఒప్పి.
సరే తమ్ముడా, తమ్ముడా గురుమూర్తి, తమ్ముడా తమ్ముడా గురుమూర్తి తమ్ముడా నేను పోతాన చెల్లేమన్నది
అక్క రా. ఓ ఎటు పోతావా పిచ్చిదానా? చెల్లెను పెళ్లి కొప్పించిన రెడీ పెళ్లికి.
ఏంది?
అగో సక్సెస్.
అవ్వ అడిగింది, బాపు అడిగింది, నేను అడిగా. అవ్వని తిట్టింది, బాబుని తిట్టింది, నన్ను తిట్టింది.
ఏ పిల్లలు ముచ్చోడు
తమ్ముడా చెల్లి
దాని బిర్యానీ మీకు తెలియదు. రాళ్ళ పడ్డాక బోలు తక్కితే నేను వేనాక కాయం కాకుండా ఉంటుంది వారం. పెళ్లి కొక్కి నడువురి.
అరే అందుకంటారు కుంచోనికి కుంటోనికి కళ్ళు లేని బాగా తెలివి ఉంటుంది అవ్వ, వానికి తెలివితోనే బతికేటోడే వాడు. సరే తమ్ముడా, చెల్లేమన్నది? అయితే చెల్లేమన్నది
ఇలా పెళ్లి కొప్పును కానీ ఒక్క మాట కంటిన్యూ చేసింది.
ఏమన్నది?
నేను బావను పెళ్లి చేసుకుంటా అన్నవాడు కుంటోడ, కానీ నేను అత్తగారింటికి పోయినాక ఇటు ఉన్న పుల్ల అటు పెట్ట, అటు ఉన్న పుల్ల ఇటు పెట్ట, ముంత చీపురు బట్టి ఊడవ, ముంత బట్టి సల్ల, బంగారు తులవారం మీద నేను కూర్చుంటే మన అక్క మాత్రం నాకు సేవ చేయాలి, అన్నం పెట్టాలి, ముఖ వరియాలు వేయాలి, ఓంటి తింటదాట పంటదాట కంటదాట.
సేవ చేయాలన్నది. తమ్ముడా తమ్ముడా గురుమూర్తి తమ్ముడా, అందుకేమి పర్వాలేదయ్యా ఎప్పుడల్లా చూడవమ్మా కాతల్లి భులక్ష్మి తమ్ముడానే పడ్డాలమ్మా.
సంతోషపడతా ఉన్నదే అమ్మమ్మ లారా. పిల్ల కనుక పెళ్లి గొప్పనే సంబరపడతానమ్మా. తమ్ముడా మరి నిరుపేద వాళ్ళని మరి భర్త రెండో పెళ్లివాడు, మవ్వయ్యకి ఏం లేదు కదా. అదే ఊళ్ళో శివశంభుని గుడి కాడ భర్తకున్న చెల్ల కనుక గంధర్వ లగ్నమని మరి అన్నాడు కనుక బ్రాహ్మణులు కూడా అందరు ఆగం కనుక గుడి కాడ ఏరుకున్నారు. 10 రూపాయలు కనుక మేము ఖర్చు పెట్టి భూలక్ష్మి దేవరా పిల్లకు బావ కనుక నేను గంధర్వ లగ్నం పెళ్లి చేసుకోవడం.
ఆనాడు మాత్రం అనగానేమి శివసింహను కులాల కట్టిన అందరాజు మూడైనా దారానికి పశువు దారానికి పశువు బొమ్మను కట్టి అయ్యా సూర్యచిత్ర నా చిన్న బిడ్డ మెడలు మాత్రం ఇది గంధర్వ లగ్గం అన్నారు. రాజు సూర్యక్షత్ర రాజు వాడు మాత్రం అనేమి తాలి బొట్టని చేత పట్టినాడు. ఓరి బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నేను వదలనరల్ల, పల్లవాడల్ల, నేను వదలనరల్ల. బంతి పువ్వు పేరేమి బాల పేరేమి నేను వదలనరల్ల, నేను వదలనరల్ల, పల్లవాడల్ల, నేను వదలనరల్ల. బంతి పువ్వు సన్నమా బాలరాజు సంగే నేను వదలనరల్ల, నేను వదలనరల్ల, పల్లవాడల్ల. పోరి బాగానే సిగ్గుపడుతుందిరా. ఇక బంతి పువ్వు సన్నమా బాలరాజు సంగే నేను వదలనరల్ల, నేను వదలనరల్ల, పల్లవాడల్ల, నేను వదలనరల్ల. బర్రగాసేదానికి బాగానే సిగ్గున్నది.
అంటే బర్రగా
కానాడు మాత్రం బంతి పువ్వు సన్నమా బాలరాజు సంగే నేను వదలనరల్ల, నేను వదలనరల్ల, పల్లవాడల్ల, నేను వదలనరల్ల. కాని కింద దచ్చిన తందరు అయ్యా. ఇది కోతులోని పెన్న ఉన్నట్టున్నది. కోతుడు ఆడిచోడికి ఇట్లా కడెం పట్టుకుంటే కోతి కట్టిన అత్తది కడెం కాడికి. సొత్తలేదు కాదే,
చూస్తలేదా?
సొత్తలేదు.
ఈ సాధగారు మూడో కొడుక చెప్పండి, వెళ్ళిపోయి సొరగొట్టు మూడో కొడుక దాని వెళ్ళిపోయి.
ఏడు దారం వెళ్ళిపోయి బంతి పువ్వు సన్నమా బాలరాజు సంగే నేను వదలనరల్ల, నేను వదలనరల్ల, పల్లవాడల్ల, నేను వదలనరల్ల.
ఓయ్యా మన పెళ్ళి అంటే ఇట్టం లేదు, ఇలా 3 పార్టీలు ఉన్నాయి అన్నట్టు.
మూడు పార్టీలు అంటే ఎవరెవరి పార్టీలు అన్నట్టు.
3 పార్టీలు అంటే నీకు అర్థమవుతలేదు. నీ పెద్ద భార్య భూలచ్చిది ఒక్క పార్టీ, నాదొక పార్టీ, నీదొక్క పార్టీ అన్నట్టు.
మరి దాన్నేం పార్టీ? నీ పార్టీ పేరేంది, నా పార్టీ పేరేంది?
నీ పెద్ద భార్య భూలక్ష్మి ఏమో మరి ఏం జరగా టీఆర్ఎస్, నాదేమో కాంగ్రెస్ అన్నాడు ఇప్పుడు నడిచింది రేవంత్ రెడ్డి అన్నట్టు.
అయ్యో
ప్రభుత్వం.
నాదేమో కాంగ్రెస్ అంటే నీదేమో టీడీ పార్టీ, నీది డొక్కి పార్టీ నీది.
టీఆర్ఎస్ మూల పడ్డది, టీడీ మూల పడ్డది, ఇప్పుడు కాంగ్రెస్ నడిచేది మీదేనా?
నాదే నాదే. మరి ఎంతైనా కానీ మీరు ఆయన మెడల పూలమాల వేసినప్పుడు సప్పట్లు కొట్టిరనుకో, నేను రేవంత్ రెడ్డితోటి మాట్లాడి గ్యాస్ పొయ్యిలు మీకు ఉచితంగా ఇప్పిస్తా నేను.
మీరు కొట్ట కొడతారు.
ఆగో ఆ ఒంటి పిత్తలు కూడా కొట్టుకొస్తారు, కొట్టుకొస్తారు, వాళ్ళు కూడా కొట్టుకొస్తారు,
అరే మనం కొట్ట ముందుగా తస్తారు.
దస్తారు.
గ్యాస్ పేరంగానే పిరిగి
ఉచితాలంటే ప్రియానడితోటి ఎవరికైనా ఆశ.
భార్య భర్తలు కాదు. కళ్యాణం మాత్రం గందరూ రకమని అందరిని తీసుకున్నారు, గుడిసెకాడికి వచ్చిళ్ళు.
ఆడదెంప ఇక సూతి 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 నాశనం చేస్తివి ఇక.
అంతే పిల్లగాడు పోకు ఇది అత్తోడు
ఏమంటావా పిల్లగా? ఎవరి పెట్టి ఊకో మా బామ్మ కూడా అనకు, ఆయన మనసు కలుపుకుంటది.
మరి ఆనాడు చూడు ఆ గంధర్వ లగ్నం చేసుకొని అందరు రాకం కనుక గుడిసె కాడికి వచ్చింది. ఆ గుడిసె కాడ కలో గంజి అందరూ తలా బుక్కెడు తిన్నారు.
అవును
భూలక్ష్మి దేవన్న ఆయన ఇక సెల్లును సాగదోలితే నా ఇంటికి తీసుకపోతే, ఎందుకంటే ఇవాళ పెళ్ళైంది కాబట్టి మరి పొద్దు పోతుంది, నా ఇంటికి తీసుకపోతాను ఆయన.
నాయనా మతి మతి రాజా, చెల్లెను నా భర్తకు పెళ్లి చేసినాం అన్న ప్రకారంగా ఇక చెల్లెను తయారు చేస్తే తీసుకొని నా ఊరు శంకుదేవుని పట్నం వెళ్ళిపోతాను. కానాడు నన్ను బిడ్డలాడని ఆ చిన్న బిడ్డను పెద్ద బిడ్డను తీసుకోడు. కానాడు పెద్ద బిడ్డ రెక్క చేత పెట్టుకుని అమ్మా రామ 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 పెద్ద బిడ్డ రెక్క పట్టరా రామ రామ. పెద్ద బిడ్డ రెక్క పట్టుకొని ఆకిట్ల తీసుకొచ్చిండు. చిన్న బిడ్డ రాజ సంగ వాకిట్ల ఉంటే పెద్ద బిడ్డ రెక్క తీసిండు, చిన్న బిడ్డ చేతిలో పెట్టిండే.
ఎల్ల లోకం అందు ఏ తండ్రి కానీ చిన్న బిడ్డలు ఇద్దరు పెద్ద బిడ్డ చేతిలో పెట్టి ఓ బిడ్డ నీ చెల్లె పైన అన్నోళ్ళనే చూసినాం కానీ ఈ మతి మదర అట్లా అనలేదు. పెద్ద బిడ్డ తీసిండు, చిన్న బిడ్డ చేతిలో పెట్టిండు. ఎందుకొరకంటే నా చిన్న బిడ్డ మాట కాదు, 10 మంది పోతుంది, 10 మందిని మాట అంటది, 10 మందితో మాట పడుతుంది. కానీ నా పెద్ద బిడ్డ భూలక్ష్మీదేవి ఈ భూదేవికి ఎంత ఓపుకుంటుందో నా బిడ్డకు అంత ఓపుకుంటుందేమో. నా పెద్ద బిడ్డ భూలక్ష్మీదేవి నేల కొంట పోయే సీమ కాని కలగనే ఒకరు నొచ్చినోట మాట అన్నది, ఒకరితోని మాట అన్నది. అంత గుణవంతురాలు నా బిడ్డ భూలక్ష్మీదేవి. బిడ్డ వేటి కట్టినాడే
బిడబేడే కదినాడా రారా.
బిడ్డ రాతి సంగ
రామ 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 రామ.
నీ అక్క పైలమవ్వ
నీ అక్క పరమ రామ రామ.
నువ్వు అక్కను కూడా కొట్టబోకు,
అక్కడ కూడా గొడవగా రామ రామ.
నువ్వు అక్కను కూడా తిట్టబోకు.
అక్కడ కూడా గొడవగా రామ రామ.
కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలని మీ బావ పోరు పెడితే మన అక్క నిన్ను బావకు పెళ్లి చేసింది. మీ అత్తగారి ఇంటికాడ బిడ్డ దెబ్బను కోపం వచ్చి ఏమే పూలు వచ్చిందే నువ్వు గొడ్డు దానివని నువ్వు ఒక్క మాట అంటే నా చెల్లె నన్ను గొడ్డు అన్నదని దాని మనసు బాధపడి ఏదన్నా బయటపడి చచ్చిపోతే ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని చచ్చిపోయి ఏ మందదాగి మరణం అయిపోతే నిండున్న నా కడుపు గండి పోతుంది బిడ్డ. బిడ్డ రాతి సంగవా ఇప్పటికప్పటికి అంటారు బిడ్డ. 80 ఆవిడైనా 80 90 ఆవిడైనా మనకు తోడు దొరకదు. తోడుల్ల తోడే బిడ్డ నీ అక్కరా భూలక్ష్మీదేవి బిడ్డ. మీరు ఒక్క తల్లి పిల్లలమ్మ రారా, ఒక్క తల్లి పిల్లలకు ఓరడ్డం లేదంటారే బిడ్డ. అమ్మా
రామ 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 రామ.
బుద్ధిగాను చెప్పుకుంటా
ఉదయాల
అమ్మా ఊరవతలకి వచ్చినాడే.
రామ రామ.
గనాడు పెద్ద బిడ్డ దగ్గరికి వచ్చిండు. బిడ్డ భూలక్ష్మీదేవి నిన్ను నేను కన్నగాని బిడ్డ నీ రాత్రి నేను కనపోతుని వద్దు బిడ్డ అంటే నీ చెల్లెని భర్తకు పెళ్లి చేసుకొని తీసుకొని పోతాను. నీ బతుకు ఎట్లాగానో ఉన్నదో నాకు తెలియదు, రాసిన బ్రహ్మకెరక నీకు తెలియదు నాకు తెలియదు. కానీ ఒక్క మాట చెప్పుదన్న బిడ్డ, ఇన్నేళ్ళ కాడికెళ్ళి ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. ఇన్నేళ్ళ కాడికెళ్ళి నా అవ్వగారు పేదోళ్ళని నీ అవ్వకు చీర పంపినావు, నీ తమ్మునికి దూతులు పంపినావు, నాకు బట్టలు పంపినావు, ఓనాడు సోడు పంపినావు, ఓనాడు తవ్వడు పంపినావు. ఈ కాడికెళ్ళి నువ్వు సోడు పంపకు, నువ్వు తవ్వడు పంపకు, నువ్వు చీరలు పంపకు, నువ్వు దోతులు పంపకు. ఎందుకు?